చాలా శుభదినం ఈరోజు. ఎందుకంటే పార్లమెంటు సభ్యురాలు డాక్టర్ సత్యవతి గారు ఎంతో ముందు చూపుతో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనల మేరకు ఏ విధంగా పేదలకి, బలహీన వర్గాలకి, బడుగు వర్గాలకి అండగా ఉండటమే కాక, మరీ ముఖ్యంగా దివ్యాంగుల కోసం, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటం కోసం ఒక గొప్ప అవకాశం కల్పించాలని కేంద్ర ప్రభుత్వ సహకారంతో దివ్యాంగులకి ఉపకరణాలు పంపిణీ చేసే కార్యక్రమం చేపట్టినందుకు ప్రత్యేకంగా మీ పార్లమెంటు సభ్యురాలు డాక్టర్ సత్యవతి గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే అందరితో పాటు మనలాగే వాళ్ళ కూడా వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడటానికి ఈ దివ్యాంగులకి ఈ ఉపకరణాలు పంపిణీ వల్ల ఎంతో ఉపయోగం ఉంటుంది. ఇందులో సుమారుగా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో 1343 మంది దివ్యాంగులకి ఏ మేరకు అవసరమైతే వాళ్ళ అవసరాలను బట్టి ఉపకరణాలు పంపిణీ చేసే కార్యక్రమం చేస్తున్నారు. అందులో సుమారుగా 192 మందికి అయితే బ్యాటరీ ఆపరేటెడ్ ట్రైసైకిల్స్ ఇస్తున్నారు. ఆ ట్రైసైకిల్స్ బ్యాటరీ ఆపరేటెడ్ కాబట్టి ఈ దివ్యాంగులు, కాళ్ళు లేని వాళ్ళు కానివ్వండి, వీళ్ళంతా కూడా నడవలేరు కాబట్టి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవటానికి ఎటువంటి ఇది లేకుండా వాళ్ళ కాళ్ళ మీద నిలబడటానికి ఎంతో ఉపయోగపడతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇందాకనే కలెక్టర్ గారు చెప్పారు, దివ్యాంగులకు కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి ఈ పరికరాలన్నీ అందిపుచ్చుకొని రాబోయే రోజుల్లో వాళ్ళ జీవితాల్లో కూడా వెలుగు నింపటానికి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా అయితే ఉద్యోగులకు అర్హులైన వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇప్పించే ఏర్పాటు చేస్తున్నారో, అందులో భాగంగా దివ్యాంగుల కోసం కూడా ఒక జాబ్ మేళా లాగా పెట్టించే ఏర్పాటు చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేదానికి అన్ని చర్యలు తీసుకునే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎందుకంటే మరీ ముఖ్యంగా కేంద్ర మంత్రి గారు నారాయణ స్వామి గారు ఎంత సహకారంతో ఇటువంటి కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి, నారాయణ స్వామి గారు, this area is very known for industrial. There are so many industries. SEZ is there, state Achutapuram SEZ is there, so many pharma industries and engineering industries and other allied industries are there. You can provide lot of employment. Lakhs of people are working here. వాళ్ళందరితో కూడా మాట్లాడి, కేంద్ర ప్రభుత్వ సహకారంతో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ వాళ్ళతో మాట్లాడి, తప్పకుండా దివ్యాంగులకు కూడా అర్హులైన వాళ్ళకి, అర్హత లేని, చదువు అర్హత లేకపోయినా కూడా ఏదో ఒక విధంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి దివ్యాంగులు కూడా ఉద్యోగం ఇప్పించే కార్యక్రమం ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు తప్పకుండా చేసే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.